పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండలంలో ప్రాథమిక వ్యవసాయ సహకార సంఘాల ఆధ్వర్యంలో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఎమ్మెల్యే విజయ రమణారావు ప్రారంభించారు. దేవునిపల్లి, కొదురుపాక, నారాయణపూర్, చిన్నకల్వల గ్రామాల్లో ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేశారు. రైతులు పండించిన ప్రతి ధాన్యం గింజను కొనుగోలు చేస్తామని తెలిపారు. సన్నవడ్లకు క్వింటాకు 500 రూపాయల బోనస్ ఇస్తున్నామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం రైతు సంక్షేమానికి ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తుందని, రైతులు దళారులను నమ్మి మోసపోవద్దన్నారు. ధాన్యం కొనుగోలు కేంద్రాల్లోని వడ్లను అమ్ముకొని మద్దతు ధర పొందాలని రైతులకు సూచించారు.
అగ్రిమెంట్ చేసుకుంది ఆ రైతు. ఫస్ట్ టైం ఇది. అంటే హిస్టరీలో మేల్ ఫీమేల్ ప్యాడీ వచ్చిన చరి ఇప్పటి నుండి ఇప్పటి వరకు ఇటువంటి పరిస్థితి లేదు. ఇవాళ ఓపీకి సంబంధించి మరి గతంలో రైతులే బతిలాడే పరిస్థితి ఉండేది. ఇవాళ గతంలో 2400 ఉంటే ఇవాళ ఆ రైతుకు మేము కూడా 500 కలిపి దగ్గర దగ్గర 3000 ఇస్తామని చెప్పి ఇవాళ ప్రకటించారు.